ఇప్పుడు నేను రాగి పిండి, బెల్లం, బాదం పౌడరు ఇవన్నీ కలిపి నేనేం చేయబోతున్నానంటే రాగి పిండి పిడికిళ్ళండి. ఈ పిడికిళ్ళు అంటే పాత రోజుల్లో మా అమ్మ వాళ్ళు మాకు చేసి పెట్టేవారు, పాతకాలం వంటకం అండి ఇది. ఈ రాగి పిడికిళ్ళు ఏంటంటే ఒక కప్పు మనం రాగి పిండి, ముప్పావు కప్పు బెల్లం, ముప్పావు కప్పు వాటర్ అండ్ ఒక టూ స్పూన్స్ బాదం పౌడర్, చిటికెడు ఉప్పు అండి, అంతే అండి. వాటర్ ఏమో ముప్పావు కప్పు అండి. వీటితోనే రాగిపిండి పిడికిళ్ళు చేస్తానండి. ఇది పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చు. ఇది బ్రేక్ఫాస్ట్ బాగుంటుందండి చక్కగాను. ఉదయాన్నే మనం ఇది చేసుకొని తింటే చాలా హెల్దీ అండి ఇవి. ఈవినింగ్ కూడా మనం స్నాక్స్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి స్నాక్స్ కింద పెట్టొచ్చు. మళ్ళీ ఆఫ్టర్నూన్ వాళ్ళకి బ్రేక్ పెడతాం కదండి మనం పిల్లలకి బాక్సుల్లో, ఇది ఉదయం పూట చేసి మనం బ్రేక్ కింద కూడా పెట్టొచ్చండి. వాళ్ళకి హెల్దీ అండి. ఇందులో బాదం కూడా వేస్తున్నాం. ఇది స్ట్రాంగ్ అండి ఫుడ్, హెల్దీగా ఉంటారు పిల్లలు, బాగా ఆడడానికి చేయడానికి బాగుంటుంది. అందుకని చేసి మీకు చూపిస్తున్నానండి, మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇది తయారు చేస్తాను. ఇప్పుడు నేను ప్రిపేర్ చేస్తాను. ఈ వాటరు చెప్పాను కదా, ముప్పావు కప్పు వాటర్ వేసేసాను. ఇందులోని మనం ఏం చేస్తామంటే ఈ ముప్పావు కప్పు బెల్లం కూడా వేసేస్తున్నాము. ఈ బెల్లం అండి మంచి బెల్లం, ఇందులోని అసలు ఇసుక కానీ రాళ్ళు కానీ ఏమీ ఉండవు. వాటర్ మరిగిపోయింది, పాకం అక్కర్లేదు, జస్ట్ వాటర్ మనం మరిగితే చాలు. ఇప్పుడు ఈ వాటర్లో మనం ఏం చేస్తామంటే ఈ బాదం పౌడర్ వేసేస్తాము. అబ్బా, ఇవాళ ఏంటో రెండు సార్లు చేజారుతుంది నాకు. చూసుకోండి మీరు, ఇలా చేసినప్పుడు చాలా ఇబ్బంది పడతాము. చేసినప్పుడు ఇది చేతితో పట్టుకొని కెమెరా మీకు చూపిస్తున్నాను, చూపించాలని, అందువల్ల అలాగా జారిపోతుంది చెయ్యి. ఇప్పుడు ఇందులో మనం కొద్ది కొద్దిగా ఈ పౌడర్ వేస్తూ తిప్పాలి. ఎక్కువ ఒకేసారి వేసేయకూడదు, కొంచెం కొంచెం వేయాలి. కొంచెం కొంచెం ఇలా వేసి కలుపుతూ ఉండాలి. ఇలా మెల్ట్ అయ్యాక మిగతాది కూడా వేస్తాం అన్నమాట. ఇప్పుడు మిగతాది కూడా వేసేస్తున్నాము కొంచెం మళ్ళీని. ఇది ఇప్పుడు ఇలా అయిపోతుంది. ఇందులో మనం ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే మనకి ఇది టేస్ట్ చాలా బాగుంటుంది, అందువల్ల నెయ్యి వేసుకోవాలి. ఇది నేను మీకు చూపిస్తాను.
ఇలా అయిపోయింది ఇది. మీకు నేను చెప్పాను కదా ముప్పావు కప్పు వాటర్ కానీ కానీ కప్పు తీసుకోండి, ఎందుకంటే నేను ముప్పావు కప్పు ఇంతకుముందు చేసేది సరిపోయింది. ఈ పౌడర్ మరి రాగిపిండి ఎక్కువ వాటర్ తీసుకుంది, అందువల్ల ఏంటంటే నేను ముప్పావు కప్పు చెప్పాను కదా, కప్పు తీసుకోండి వాటర్, కప్పు పిండికి కప్పు వాటర్ తీసుకోండి. హాఫ్ కప్ అయితే హాఫ్ కప్ వాటర్ తీసుకోండి. బెల్లం మాత్రం సేమ్ క్వాంటిటీ.
ఇది మనకు ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఇది మనం ఒక టూ మినిట్స్ చల్లారాక ఇది మనం ఎలా చేయాలో ప్రిపరేషన్ మీకు చూపిస్తాను.
నేను ఈ ప్లేట్కి ఆల్రెడీ కొద్దిగా నెయ్యి రాసి పక్కన పెట్టుకున్నాను, ఘీ రాసాను. ఇప్పుడు ఇది నేను ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఈ ఇది ఇలాగా పట్టుకొని పిడికిళ్ళు అంటే ఇలాగ మన చేతితో పట్టుకొని ఇలా సిలిండర్ లాగా చేయాలి. ఇవి పిల్లలకు చూడడానికి బాగుంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇవి మనం కూడా హ్యాపీగా తినవచ్చు. ఇది చాలా హెల్తీ ఒంటికి. ఇందులో మనం కావాలంటే కాజు పౌడర్, పిల్లలకి ఇంకా కావాలి డ్రై ఫ్రూట్స్ అవి, డ్రై నట్స్ అవి వెళ్ళాలి అనుకుంటే మనం ఇంకా అందులోనే కాజు వేసుకోవచ్చు, పిస్తా వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ బాదమే వేసాను. ఇలా చేసి మనం దాని మీద పెట్టుకోవాలి. నేను స్టవ్ వెలిగించి ఇందులోని ఒక కప్పు వాటర్ వేసాను. దాని మీద ఇది పెట్టాను పొయ్యి మీదది ఈ వీల్ని. ఇప్పుడు దీని మీద మనం తయారు చేసినవి ఇందులో పెట్టేసుకుంటామే. ఇది స్టీమ్ మీద ఉడకాలి. ఇవి అస్సలు వితౌట్ ఆయిల్. ఇది ఇలా మూత పెట్టి ఓన్లీ టూ సెకండ్స్ అంతే, బస్ మనకు ఉడికిపోతుంది. ఇది తీసేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే, అంతేనండి. ఇవి పాత రోజుల్లోని పిడికిళ్ళు అనేవారు. ఇప్పుడు అప్పుడు ఈ సిలిండర్లు అవి అనడం రాదు కదా, అందుకని దీన్ని రాగి పిండి పిడికిళ్ళు అనేవారు. ఇప్పుడు మనకి ఇవి అయిపోయి టూ మినిట్స్ తర్వాత ఇప్పుడు మనం ఇవి దించేసుకొని సర్వ్ చేసుకో. ఫైనల్గా మన రాగి పిండి పిడికిళ్ళు తయారైపోయాయి. మీకు చెప్పాను కదా వాటర్ ముప్పావు కప్పు అని, లేదు పావు కప్పు తీసుకోండి. పిండి బాగుంది, అందువల్ల ఎక్స్ట్రా వాటర్ అబ్జర్వ్ చేసింది. మీరు ముప్పావు కప్పు కాదు కప్పు తీసుకోండి. కప్పు పిండి, కప్పు వాటర్ అండ్ ముప్పావు కప్పు బెల్లం. ఇదేనండి. ఇది మాత్రం అందరికీ బాగుంటుంది, నచ్చుతుంది. చేసుకొని ట్రై చేసి చూడండి. పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చు, డైట్లో ఉన్న వాళ్ళు తినొచ్చు. ఇది మీకు నచ్చేటైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.